హాయ్ అండి, welcome to MeeViruRajithaVlogs. నా పేరు రజిత. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియో అయితే లంచ్ బాక్స్ రెసిపీ అండి, tomato soya pulao.
Tomato
ఇంట్లో ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే కుక్కర్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవెన్ బిగినర్స్, బ్యాచిలర్స్ ఈజీగా చేసుకోవచ్చు. ఇక బిజీ మామ్స్కి అయితే చెప్పనవసరం లేదు, వాళ్ళ మెనూలో హ్యాపీగా ఈ రెసిపీని అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇక ఎందుకు లేటు, ఈజీగా చేసుకోగలిగే టొమాటో సోయా పలావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ఒక బౌల్లో సోయా వేసుకోవాలి. మీడియం ఉంటాయి కదండి, అవి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటాయి. మరి పెద్దవి కాదు, మరి చిన్నవి కాకుండా. అవి వేసి హాట్ వాటర్ వేసుకొని దాన్ని అంతటిని కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇవి నానేలోపు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. దీనికైతే పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఆనియన్, టొమాటో, అల్లం, వెల్లుల్లి వీటిని పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసేసుకోవచ్చు. ఇక స్టవ్ మీద కడాయి పెట్టుకొని వాటిని ఆ కడాయిలో వేసేసుకోవటమే. అందులోనే just one or two spoons oil వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టొమాటోస్ స్కిన్ పీల్ ఆఫ్ అయితే సరిపోతుంది, మరి బాగా మగ్గిపోవసరం లేదు. ఇవి మగ్గేలోపు మిగతా ప్రాసెస్ చూసేద్దాం. సోయా అయితే నానిపోయినాయి. ఇవి వాటర్ అంతా స్క్వీజ్ చేసేసుకోవాలి. సోయా ఎప్పుడైనా కానీ కర్రీస్లో యూస్ చేస్తుంటే ఇలా మ్యాగ్నేట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇలా స్క్వీజ్ చేసిన వాటన్నిటిని ఒక బౌల్లో వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, వన్ ఆర్ టూ స్పూన్స్ పెరుగు, వన్ స్పూన్ కారం వేసుకొని వీటన్నిటిని కలుపుకోవాలి బాగా. ఇలా కలిపిన దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మిగతా వెజిటేబుల్స్ చూద్దాము. టొమాటో, ఆనియన్స్ ఆనియన్స్ పొడవుగా చాలా సన్నగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, మిర్చి ఇవి వెజిటబుల్స్ కావాల్సినవి. ఈ లోపు ఫ్రై చేసుకుంటున్న టొమాటోస్ కూడా అవి స్కిన్ పీల్ ఆఫ్ అయిపోయినాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అలా పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నెయ్యి, నూనె రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో వేసుకోవాలి. వీటిలో మీకు నచ్చిన స్పైసెస్ వేసుకోవచ్చు. లవంగాయి, యాలుక్కాయి, స్టారు, బిర్యానీ ఆకు వేసి అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న సోయా వేసి అంతా కలుపుకొని అవంతా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కర్డ్ వేసాం కాబట్టి కొంచెం వాటర్ వస్తాయి, అవన్నీ ఎవాపరేట్ అయిపోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, టొమాటో, ఆనియన్, మిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ ఆనియన్స్లో ఈ వాటర్ పోయి టొమాటోస్ కూడా బాగా మెత్తగా అయిపోతాయి. ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇవన్నీ డ్రైగా అయిపోయి ఇలా ఫ్రై అయిపోతాయి. ఆ తర్వాత ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని అంతా కలుపుకొని మరొక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఈ పేస్ట్లో వేసినవన్నీ ఆల్రెడీ కుక్ చేసినవే కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకుంటే గనక ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది, ఆ స్టేజ్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నానబెట్టిన రైస్ వన్ గ్లాస్ రైస్ వేసానండి. ఏ రైస్ అయినా వేసుకోవచ్చు, బాస్మతి రైస్, నార్మల్ రైస్ ఏదైనా బాగుంటుంది. ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, కారం, గరం మసాలా ఈ మూడు వేస్తే సరిపోతుంది. కారం కొంచెం వేసుకోవాలి, గరం మసాలా కొంచెం ఎక్కువ వేసినా గానీ బాగుంటుంది.
అంది.
అంతా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని అంతా కలుపుకొని మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత అంతా కలుపుకోవటమే.
ఆవిరి.
దానంతటికి అదే పోతే గనక బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. అంతే అండి, అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఈజీగా చేసుకోగలిగే సోయా పులావు లంచ్ బాక్స్కి అయితే రెడీ అయిపోయింది.
నచ్చి.
నచ్చితే గనక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Until then bye.